వారి వారి అభిప్రాయాలు, మధుసూదనాచారి గారు మన స- మన సంఘాలకు చేసిన సేవ గురించి రెండు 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 నిమిషాలు మాట్లాడవలసిందిగా కోరుతూ, మొట్టమొదటిగా శ్రీ శ్రీరామో జయసార్ గారిని ప్రసంగించవలసిందిగా కోరుతున్నాను.
మధుసూదనాచారి మాజీ స్పీకర్, ఎమ్మెల్సీ గారి డెబ్బైవ జన్మదిన శుభాకాంక్షలు తెలుపుతూ, ఈరోజు ఈ కార్యక్రమానికి విచ్చేసినటువంటి మన స్వర్ణకార సోదరులందరికీ కూడా పేరు పేరున నమస్కారం తెలుపు తెలుపుకుంటూ ఈ యొక్క కార్యక్రమాన్ని విజయవంతం చేయవలసిందిగా కోరుతున్నాను.
విశ్వకర్మ స్వర్ణకార వసతి భవన ట్రస్ట్ బోర్డు ఆధ్వర్యంలో జరుగుతున్నటువంటి మన ప్రియమత ప్రియతమ నాయకుడు శ్రీ సిరికొండ మధుసూదన్ గారి డెబ్బైవ జన్మదిన వేడుకలకు వచ్చేసినటువంటి మా కమిటీ వారికి మరియు వరంగల్ గ్రేటర్ అధ్యక్ష మా కార్యదర్శి శ్రీ కట్టా రాజేందర్ గారికి మరియు హన్మకొండ జిల్లా అధ్యక్షులు శ్రీ పానగంటి శ్రీధర్ గారికి ప్రత్యేకంగా అభినందనలు తెలుపుతూ, ఈరోజు మన మధుసూదనాచారి గారి జన్మదిన వేడుకలు, ఆ, ఆయన చేసిన సేవ మనము ఎప్పటికీ నిరంతరము ఈ వసతి భవనము ఉన్నంత వరకు స్వర్ణకారులు ఆ, జ్ఞాపకం ఉంచాల్సిన అవసరం ఉన్నది. వారు ఎంతో దీనికి కృషి చేశారు, అదంతా మీ అందరికీ తెలిసిందే. ఇటువంటి జన్మదిన వేడుకలు ఇంకా ఎన్నో ఆయన జరుపుకోవాలని, సాగ ఎల్లప్పుడూ ఆయురారోగ్యాలతో ఉండాలని మనస్ఫూర్తిగా మా ట్రస్ట్ బోర్డు ఆధ్వర్యంలో కోరుతూ, మరియు మీరందరూ కూడా ఈ కార్యక్రమానికి వచ్చినందుకు ధన్యవాదాలు తెలుపుకుంటున్నాను.
ఆయన పోటీ చేసిన ప్రతి ఎలక్షన్ లో ఆయనతో పాటు తిరిగి ఆయన గురించి అన్ని విషయాలు తెలిసి ఆయన గురించి అన్- ఆ వెన్నుదన్నుగా నిలబడిన మన విశ్వకర్మ స్వర్ణకార వసతి భవనం ఉపాధ్యక్షుడు శ్రీ జయసేన గారిని మాట్లాడవలసిందిగా కోరుతున్నాను.
సభ్యులు, తోటి మిత్రులు, వీళ్ళందరికీ ఈ వచ్చి ఈ రోజు నాడు ఈ జన్మదిన ఉత్సవం మంచిగా మంచి బ్రహ్మాండంగా జరుపుకునేందుకు వచ్చిన వాళ్ళందరికీ నేను అభినందిస్తున్నా. ఆయనే విశ్వకర్మ వసతి భవనం గురించి మనకు చాలా గవర్నమెంట్ ఫండ్స్ ఇప్పించి ఈ భవన నిర్మాణానికి దోహదపడ్డాడు. అటువంటి వ్యక్తి మనకు ఉండాలి. ఇంకా ముందు ముందు కూడా ఆయన మంచి ఆరోగ్యంగా ఉండి ఇంకా మరిన్ని సేవలు ఆయనతోటి తీసుకుంటూ ఆయన ఆయురారోగ్యంగా ఉండాలని ఆ విశ్వకర్మ భవనాన్ని ప్రార్థించుకుంటూ ముగిస్తున్నాను.
రాజకీయంగా ఎంతో ఎదిగి మన యొక్క సంక్షేమం కోసం పాటుపడేందుకు ఏ ఏ కమ్యూనిటీ అయినా ఏ జాతి అయినా ఒకరు ప్రభుత్వానికి ప్రతి కమ్యూనిటీకి ఒక అనుసంధానంగా ఒక వ్యక్తి ఉన్నప్పుడే ఆ సమూహానికి కానీ ఆ కులానికి కానీ ఒక ఈ సంక్షేమ పథకాలు అందుతాయని దానికి ప్రత్యక్ష దర్శనం మనము మన మధుసూదనాచారి గారు మనకు మన వసతి భవనానికి చేసిన సేవ. వారు వారి యొక్క పలుకుబడితోటి ఎంతోమంది చేద్దామనుకున్న సాధ్యం కాని పనులు మన వసతి భవనానికి చేసి చూపించాడు. కేసీఆర్ గారు ముఖ్యమంత్రిగా ఉన్నప్పుడు వారి పక్కన చేరి మా భవనానికి తప్పకుండా రావాలి అని వారి వారి ఎమ్మెల్ ఎమ్మెల్యే ఫండ్సే కాకుండా అదనంగా కూడా ఫండ్స్ ఇచ్చి మన భవనాన్ని రూపురేఖలు తీసుకురావడంలో మధుసూదనాచారి మధుసూదనాచారి గారి కృషి అనిర్వచనీయమైనది. వారి యొక్క డెబ్బై ఒక పుట్టి మేము వారి అరవై రెండో పుట్టినరోజు నుండి మేము ఖచ్చితంగా ప్రతి సంవత్సరం చేస్తున్నాం. వారు కూడా మాకు అంతే తోడ్పాటు అందించి ఈ భవన నిర్మాణంలో గవర్నమెంట్ నుండి రావాల్సిన ఫండ్స్ ఎక్కడ కూడా మిస్ కాకుండా మాకు అందించారు. ఇక ఇంకా ముందు కూడా కొన్ని ఇన్కంప్లీట్ ఉన్నాయని మేము ఈ మధ్య వాళ్ళకు విన్నవించినప్పుడు నేను ఎమ్మెల్సీ ఫండ్స్ వాళ్ళు రిలీజ్ చేయగానే మీకు తప్పకుండా ఇస్తాను అనే ఒక హామీ కూడా మనకు ఇవ్వడం జరిగింది. మొన్న ఈ మధ్యనే వాళ్ళ చేతుల మీదుగా మనం ఈ భవనం ఏర్పాటు చేసుకున్నాం. దాంట్లో కట్టా సత్యనారాయణాచారి గారి పాత్ర మనం అసలు మర్చిపోలేము. గవర్నమెంట్ కు మనకు అనుసంధానంగా మధుసూదనాచారి గారు ఎలా అయితే మెదిలిలో మధుసూదనాచారి నమ్ము మనకు ఏర్పడింది దాంట్లో ఎటువంటి అతిశయోక్తి లేదు. అలాగే ఎంతో మంది మమ్మ మేము వచ్చిన ఫండ్స్ ను వినియోగించాం. ఈ మనకు వచ్చిన ఫండ్స్ ను సద్వినియోగం చేసి ఈ విధంగా నిర్మించడం దాంట్లో మా కృషి ఎంతైతే ఉన్నదో అంతకంటే ఎక్కువ డబ్బులు లేనిది ఎవరు ఏం చేయలేరు. ఆ డబ్బు సమకూర్చడంలో మధుసూదనాచారి గారు మాకు ఆదర్శంగా నిలిచి ఫస్ట్ మాకు కొంత ఇచ్చినాక దాంట్లో తక్కువ పడితే మిగతాది మనం వసూలు చేసుకుందాం, ఈ విధంగా నిర్మించుకున్నాం. మనం ఇప్పుడు గర్వంగా మాకు ఒక భవనం ఉన్నది, మాకు ఏం జరిగినా దాన్ని నిర్వహించుకుంటాం మేము అనే ఒక ధైర్యం అయితే మన కమ్యూనిటీ సోదరులందరికీ మేము కల్పించినాం. ఇప్పుడు వాళ్ళు ఉపయోగించుకుంటున్నారు. అది మాత్రం ఎప్పుడు మనం మర్చిపోకూడదు. ఇటువంటి నాయకులకు మనం చేసే వాళ్ళు మనకి ఇంత చేసినప్పుడు వాళ్ళకు మనం చేసేది ఒక ఏం ఉండదు. వాళ్ళు వచ్చినప్పుడు మంచిగా చక్కగా రిసీవ్ చేసుకోవడం, మరి వాళ్ళను గౌరవించి వాళ్ళ యొక్క బర్త్డే కానీ వాళ్ళు వచ్చినప్పుడు వాళ్ళ మనం వాళ్ళకు చూపెట్టే ప్రేమే వాళ్ళకు సంతృప్తిస్తుంది. అటువంటి కార్యక్రమాలు జరిగినప్పుడు మన స్వర్ణకార సోదరులు తప్పకుండా హాజరై ఇక ముందు కూడా ఎటువంటి కార్యక్రమాలు నిర్వహించినా విజయవంతం చేసి మనం వాళ్ళ పట్ల అభిమానాన్ని ప్రదర్శించాలని నేను కోరుతూ, ఇప్పుడు విశ్వకర్మ ట్రస్ట్ బోర్డు కమిటీ వాళ్ళు ఏ ప్రోగ్రాంను నిర్వహించినా దాంట్లో విజయవంతం చేయడంలో గ్రేటర్ వరంగల్ పట్టణ స్వర్ణకార సంఘం పాత్ర కూడా కొంచెం ఉన్నది. వారి ఆ పాత్రను ఇంకింత పెంచి వాళ్ళు కూడా ఒక బాధ్యతగా ప్రతి కార్యక్రమాన్ని విజయవంతం చేసేందుకు ప్రయత్నం చేస్తారని ఆశిస్తూ, ఇప్పుడు శ్రీ కట్టా రాజేంద్ర గారిని వారి యొక్క సందేశాన్ని ఇవ్వవలసిందిగా వస్తున్నాం.
గౌరవనీయులు పెద్దలు, తెలంగాణ శాసనసభ మొట్టమొదటి తొలి స్పీకర్ అయినటువంటి సిరికొండ మధుసూదనాచారి గారి డెబ్బై సంవత్సరంలో అడుగు పెడుతున్నటువంటి సందర్భంలో విశ్వకర్మ వసతి భవన ట్రస్ట్ బోర్డు మెంబర్స్ ఆధ్వర్యంలో ట్రస్ట్ బోర్డు మెంబర్స్ అధ్యక్షులు జయసాగర్ గారు, శ్రీరామ రవీందర్ గారు, జయసేన గారు, యాదగిరి గారు, వాళ్ళ కార్యవర్గ సభ్యులు మరియు గ్రేటర్ వరంగల్ స్వర్ణకార సంఘం కమిటీ సభ్యులు, తోటి స్వర్ణకారులు ఇక్కడికి హాజరయ్యి ఈ యొక్క పుట్టినరోజు సందర్భాన్ని సార్ గారికి అంకితం చేస్తూ ఘనంగా నిర్వహించడం జరుగుతుంది. అలాగే శ్రీ కట్ట సత్యనారాయణచారి గారు కూడా ఈ యొక్క వసతి భవనాన్ని మనకు ఆయన ఎంతో కష్టపడి మనకి ఈ భవనాన్ని మనకు ఈ కమిటీ సమక్షంలో మనకు అంకితం చేయడం జరిగింది, స్వర్ణకారులకు అంకితం చేయడం జరిగింది. దీన్ని మనం ఎంతైనా కూడా గుర్తించాల్సిన అవసరం ఉంది అని చెప్పేసి ఈ సందర్భంగా తెలియజేస్తున్నాను. ఈ యొక్క వసతి భవనం వీరి యొక్క కష్టం ప్రతి ఒక్కరు గుర్తించాలి. ఎందుకంటే ఆ కష్టం మామూలు విషయం కాదు. ఫండ్ తీసుకురావడం కానీ, పొలిటికల్గా తీసుకురావడం, మన స్వర్ణకారులు కూడా చాలా మంది సపోర్ట్ చేయడం, అందరూ సహాయ సహకారాలు ఉన్నప్పుడే ఈ యొక్క వసతి భవనం ఏర్పడిందని చెప్పేసి ఈ సందర్భంగా నేను తెలియజేస్తున్నాను. ప్రతి ఒక్కరు కూడా ఈ యొక్క వసతి భవనాన్ని సొంతింటిలాగా మన సొంతది అనుకోవాలి కానీ ఏదో దీన్ని విమర్శలు చేయడం అట్లాంటిది మంచి పద్ధతిగా అని చెప్పేసి సందర్భంగా కూడా తెలియజేస్తున్నాము. వాళ్ళ కష్టాన్ని గుర్తించాలి. ఈ యొక్క వసతి భవనాన్ని మనకు అంకితం చేసినటువంటి కట్ట సత్యనారాయణచారి గారు ఆయన అంతా ఏజ్ లో ఉన్నప్పటికీ కూడా ఆయన మనకు చాలా ఆదర్శప్రాయుడు. ఆయన సూచనలు, ఆయన ఎన్నో గొప్ప గొప్ప విషయాలు చేయడం జరిగింది. ఆయన ప్రతి ఒక్క గవర్నమెంట్ దగ్గర పోయి, ఏ గవర్నమెంట్ ఉన్నప్పటికీ కూడా ఎమ్మెల్యేలు కానీ, ఎంపీలు కానీ, సీఎం లెవెల్లో కూడా పోయి ఆయన ఒక ఇన్ఫ్లుయెన్స్ తోటి ఫండ్ తీసుకొచ్చి ఈ యొక్క భవనాన్ని ఇక్కడ నిర్మించిల్లు. అలాగే మధుసూదనాచారి గారికి ఉన్నటువంటి సత్యనారాయణ గారికి సన్నిహిత్యంతో కూడా ఇక్కడ చాలా మన మధుసూదనాచారి గారు కూడా చాలా ఫండ్ ఇవ్వడం జరిగింది. ఆ యొక్క చాలా గొప్ప విషయాన్ని కూడా మనం ఈ ఈ సందర్భంగా మరొకసారి గుర్తు చేసుకోవాలని చెప్పేసి నేను తెలియజేస్తున్నాను. మనం కొన్ని సంవత్సరాల నుండి కూడా ఇక్కడ సార్ గారి బర్త్డే నిర్వహించడం జరుగుతుంది. మనం ఎందుకు చేస్తున్నామంటే మనకి ఎంతో మనకు కృషి చేశాడు, మనకి ఈ బిల్డింగ్ నిలబడిందంటే కూడా ఆయన పాత్ర ఎంతో కీలకంగా ఉంది. కాబట్టి మనం ప్రతి సంవత్సరం కూడా ఈ యొక్క కార్యక్రమాలు మనం గొప్పగా జరుపుకోవాలని చెప్పేసి ఈ సందర్భంగా తెలియజేస్తూ ముగిస్తున్నాను. Thank you.
సిరికొండ మధుసూదనాచారి గారి సహాయాన్ని అర్థిస్తున్నాం. వారు కూడా సానుకూలంగా స్పందించారు. ఇప్పుడు శ్రీ కూరోజు దేవేంద్ర గారు వారి యొక్క సందేశాన్ని ఇవ్వవలసింది.
వేడుకలు నిర్వహిస్తున్నటువంటి సభా అధ్యక్షులు జయసేన గారు, వేదికను అలంకరించినటువంటి పెద్దలందరూ, తర్వాత స్వర్ణకారు సంఘీయులందరికీ హృదయపూర్వక నమస్కారాలు. వారితో నాకు ఎనలేని అనుబంధం ఉంది. వారి మా మేనగుడులు, మా అక్కయ్య బిడ్డనే అతని వైఫ్. తర్వాత అతను నేను సమవయస్కులం. అక్టోబర్ మాసంలోనే మేము నైన్టీన్ ఫిఫ్టీ సిక్స్ అక్టోబర్ కాబట్టి నాది ఫోర్త్ అక్టోబర్ అయితే అతను థర్టీన్త్ అక్టోబర్, కట్ట సత్యనారాయణాచారి గారిది టెన్త్ అక్టోబర్. కాబట్టి ఈ వారితో చాలా చక్కటి అనుబంధం కలిగినటువంటి నాకు ఈరోజు మరి వారి యొక్క పుట్టినరోజు వేడుకల్లో పాల్గొనడం నాకెంతో ఆనందాన్ని కలిగిస్తుంది. అవకాశం కల్పించినటువంటి జయసేన గారు, ఈ వేదిక ఉన్నటువంటి పెద్దలందరికీ అభినందనలు తెలియజేసుకుంటున్నాను. సో మన సంఘంలో, మన విశ్వకర్మలో, విశ్వబ్రాహ్మణలో చూసినట్లయితే అత్యున్నత స్థాయి చేరాడంటే మరి ఆ విశ్వకర్మ భగవానుని యొక్క ఆశీస్సులు తనకు మెండుగా ఉన్నందువల్లనే ఆ రకంగా ఆ స్థానానికి చేరుకున్నారు. తొలి మరి శాసనసభ స్పీకర్గా మరి రావడం మనందరికీ కూడా అది గర్వకారణంగా మనం చెప్పుకోవచ్చు. సో ఇటీవల కట్ట సత్యనారాయణాచారి గారి బర్త్డే సందర్భంగా ఒక నేను యూట్యూబ్ చూశాను. చాలా ఆనందం వేసింది నాకు. యాక్చువల్గా అతనిది పుట్టినరోజు టెన్త్ అక్టోబర్ అని తెలియదు. తెలిసినట్లయితే మేమంతా వెళ్ళి అతన్ని చక్కగా మరి జన్మదినోత్సవ శుభాకాంక్షలు చెప్పేటువంటి అవకాశాన్ని కోల్పోయాం. కానీ ఈవెన్ మరి స్వర్ణకార సంఘ రాష్ట్ర కార్యవర్గం అంతా కూడా వారి నోటీసులో లేకుండా వాళ్ళు ఇక్కడే ఉన్నటువంటి స్వర్ణకార సంఘం వాళ్ళకు తెలియజేస్తూ మరి తనని చాలా విస్మరించడం జరిగింది. అంటే ఆశ్చర్యాన్ని కలిగి చేసే విధంగా వారు చేశారు. వారి సేవలు చాలా చాలా ఎక్కడెక్కడ చేశారో వాటిని అన్నింటినీ చక్కగా క్లుప్తంగా తెలియజేయడం జరిగింది. నిజంగా అదేవిధంగా ఈరోజు మనం మరి సిరికొండ మధుసూదనాచారి గారి అరవై తొమ్మిది సంవత్సరాలు పూర్తి చేసుకొని ఇది డెబ్బైవ మన పుట్టినరోజు. ఇంకా ఇలాంటి పుట్టినరోజులు ఎన్నెన్నో జరుపుకొని రాజకీయంగా ఉన్నతమైనటువంటి స్థానాల్లో అతను ఎదిగి మన విశ్వ బ్రాహ్మణులకి, విశ్వకర్మలకి అతను సేవలు అందించాలని కూడా ఈ సందర్భంగా కోరుకుంటూ ఈ అవకాశం కల్పించినటువంటి మరి అధ్యక్షులు, తర్వాత వేదిక ఉన్నటువంటి పెద్దలందరికీ హృదయపూర్వక ధన్యవాదాలు తెలియజేసుకుంటూ సెలవు తీసుకుంటున్నాను. Thank you one and all.
Madhusudanachari గారు వీడియో కాల్ చేసి లైవ్ లో కేక్ కట్ చేసేందుకు ఉపాయం చేస్తున్నాం. ఒక రెండు నిమిషాలు ఓపిక పట్టి కూర్చోండి. పెట్టే ఒక్కసారి సార్ చూపెట్టన్న, కేక్ కట్ చేస్తున్నాం, అందరు చూపిస్తున్నారు. మధ్యలో ఉండి అందరిని కవర్ చేస్తాం. Happy
Long live, long live,
Sirikonda Madhusudanachari long live.
long live, long live.
Sirikonda Madhusudanachari long live.
అందరినీ కట్ చేసిన వాళ్ళని కూడా తీసి ఒకసారి అందరినీ కవర్ చేయి.
కొంచెం ఫేస్ లోపల
ఫస్ట్ జయసేన కాంచి మొదలుపెట్టు.
హ్యాండ్స్ చాలా నాది ముక్కలు ముక్కలు చెప్తాను.
అందరినీ ఈ పైకి ఎక్కు.
చిన్న.
వచ్చేసి పేరు పేరున ధన్యవాదాలు తెలుపుకుంటున్నాను.